ఎలాగుందో అగాధూరా ఇది బాగుంది. ఇది లోతు బాంబుల్లో.
పూణే సిటీ నుంచి కొంచెం దూరం ప్రయాణించాక డైరెక్ట్గా హైవేకి కనెక్ట్ అవుతాము. ఈ జర్నీలో మనం ఎన్నో ల్యాండ్స్కేప్స్ని చూడొచ్చు. మార్గ మధ్యలో ఒక టన్నల్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు.
దీనిని కత్రాజ్ టన్నల్ అని పిలుస్తారు. ఈ టన్నల్ యొక్క పొడవు పద్నాలుగు వందల యాభై ఎనిమిది మీటర్లు ఉంటుంది. అయితే ఈ కత్రాజ్ టన్నల్ని రెండు వేల సంవత్సరంలోనే పూర్తి చేశారు.
సుమారు ఈ టన్నల్ యొక్క పొడవు
వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది.
అయితే ఇది ఒక మూడు లైన్ల సొరంగం అని చెప్పొచ్చు. మహాబలేశ్వర్కి పూణే నుండి నూట ఇరవై మూడు కిలోమీటర్లు ఉంటుంది. మీరు రైడ్ ఎక్స్పీరియన్స్ చేసినట్లయితే అది ఒక అద్భుతం అని చెప్పొచ్చు. ఎందుకంటే మహాబలేశ్వర్ చేరుకోవటానికి మూడు లేదా నాలుగు గంటల సమయం అయితే పడుతుంది. పంచగని బస్ స్టాండ్ నుండి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ పర్సీ పాయింట్. మహాబలేశ్వర్ వెళ్ళే మార్గంలో మనకి కనిపించే ఫస్ట్ వ్యూ పాయింట్ ఈ పర్సీ పాయింట్. పంచగనిలో ఇది ఒక సుందరమైన వ్యూ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పర్వతాల మధ్య ఒక పెద్ద డామ్ ఉంటుంది. ఇది చాలా సుందరంగా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఇది ఒక మంచి పిక్నిక్ స్పాట్ అని చెప్పవచ్చు.
మహాబలేశ్వర్లోనే మరొక బ్యూటిఫుల్ వ్యూ పాయింట్కి అయితే వచ్చేసాము. వీడి నోటీస్ చేశాడు, ఇక్కడ మనకి రెండు వ్యూ పాయింట్లు ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసి లాడ్విక్ పాయింట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందంట. సెకండ్ వ్యూ పాయింట్ వచ్చేసి ఎలిఫెంట్ హెడ్ పాయింట్, ఇది వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఉంది. ఫస్ట్ లాడ్విక్ పాయింట్ చూసుకొని సెకండ్ ఎలిఫెంట్ హెడ్కి అయితే వెళ్ళిపోదాము. ఈ జంగిల్లో మనం ఐదు కిలోమీటర్లు నడుచుకుని వెళ్ళాల్సి ఉంటుంది. మనం వెళ్ళే దారిలోనే మనకి రెండు వ్యూ పాయింట్లు ఉంటాయి. లెఫ్ట్ సైడ్ వచ్చేసి లాడ్విక్ పాయింట్, అలాగే రైట్ సైడ్ వచ్చేసి ఎలిఫెంట్ హెడ్ పాయింట్. సో మనం నేరుగా అయితే ఎలిఫెంట్ హెడ్ పాయింట్కి వెళ్ళిపోదాము.
మహాబలేశ్వర్లో అత్యంత అందమైన ప్రదేశాల్లో ఈ ఎలిఫెంట్ హెడ్ పాయింట్ ఒకటి. ఈ పర్వతం ఎలిఫెంట్ హెడ్ ఆకారంలో ఉండటం వల్ల దీనికి ఆ పేరు వచ్చింది. జీవితంలో ఒక్కసారైనా ఇలాంటి ప్లేస్కి రావాలని మీకు అనిపిస్తుంది. చుట్టూ శూన్యం, ఎత్తైన శిఖరం పైన నడవటం స్వర్గానికి దారి వేసినట్లు ఉంటుంది. కానీ దాని చుట్టూ ఉన్న పర్వతాలు మన కళ్ళను ఇట్టే కట్టిపడేస్తాయి.
ఈ ఎలిఫెంట్ హెడ్ పాయింట్ వచ్చేసి కొంచెం లాంగ్ ఉంటుంది. లాడ్విక్ పాయింట్ నుంచి ఎలిఫెంట్ హెడ్కి దగ్గరే ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. ఈ ఎలిఫెంట్ హెడ్ పాయింట్ వచ్చేసి కొంచెం లాంగ్ ఉంటుంది.
దాదాపు సముద్ర మట్టానికి నాలుగు వేల అడుగులు ఎత్తులో ఉంటుంది.